టీడీపీ అయితే పెద్ద వ్యూహంతోనే ముందుకు వెళ్తోంది. ఎలాగైనా మండలిలో తమ బలం పెంచుకోవాలి, అలాగే వైసీపీ నోరు నొక్కేయాలి అనే ప్రయత్నాలు అయితే గట్టిగానే చేస్తుంది. వాస్తవానికి మండలిలో మొత్తం 58 మంది సభ్యులు అయితే ఉంటారు. వైసీపీకి ఉన్న బలం 32 మంది ఎమ్మెల్సీలు అయితే ఉన్నారు. అయితే అందులో ఇప్పుడు నలుగురు అయితే మొన్న రాజీనామా చేశారు. అందులో ముగ్గురు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని, ఆయన ఎవరు బలి చక్రవర్తి, పోతుల సునీత, ఇంకొక ఆయన మరి రాజశేఖర్ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. కాకపోతే వాళ్ళ రాజీనామాలు ఇంకా ఆమోదించలేదు కాబట్టి ఆ బలం అయితే ఇటు రాలేదు, కానీ అక్కడ బలం అయితే తగ్గింది. ఇప్పుడు ఏదో మరో నలుగురిని గ్యాలం వేస్తున్నారు, మళ్ళీ లాగే ప్రయత్నం చేస్తున్నారు అనే చర్చ అయితే నడుస్తుంది. అయితే అదే గనక జరిగితే ఇంకాస్తంత బలం అయితే తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే వీళ్ళు 2026 వచ్చేసరికి దాదాపుగా మరికొంత బలం తగ్గుతుంది. ఎందుకంటే వాళ్ళ టైం అయిపోతుంది. ఈ మండలిలో ఎమ్మెల్సీలకి 6 ఏళ్ల పదవీ కాలం ఉంటుంది కాబట్టి క్రమక్రమంగా వాళ్ళ సంఖ్య అయితే తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటికే వీళ్ళ బలం దాదాపు 26కి చేరుకున్న నేపథ్యంలో ఇంకా లాగితే కనుక ఇంకా బలం అయితే తగ్గుతుంది. అంటే ఒకవేళ స్పీకర్ మీద చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలి అని అనుకున్నా సరే సగం బలం ఖచ్చితంగా ఉండాలి. అంటే 30 మంది సభ్యుల బలం వీళ్ళకుంటే, ఎందుకంటే మొత్తం టోటల్గా 58 మంది సభ్యులు కాబట్టి 30 మంది సభ్యుల బలం కనుక వీళ్ళకుంటే చైర్మన్ మీద కూడా అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం ఉంటుంది. అదే కనుక జరిగితే చైర్మన్ కనుక మారితే ఇమీడియట్గా వీళ్ళ రాజీనామాలు ఆమోదించే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి అవకాశాలు వస్తాయి, రాజీనామాలు ఆమోదిస్తే మళ్ళీ వాళ్ళనే ఇస్తారా, కొత్త వారిని కంటిన్యూ చేస్తారా అని. అదే నేపథ్యంలో మండల్లో కూడా టీడీపీకి బలం పెరుగుద్ది. టీడీపీ బలం పెరగాలంటే ఇప్పుడు టీడీపీకి లొంగేది ఎవరు అనేది ఇక్కడ కీలకం. కాకపోతే ఇక్కడ రాజకీయాలే చేస్తారు కాబట్టి మండలిలో ఉన్న సభ్యులకి రకరకాల ఆఫర్లు అయితే ప్రకటిస్తున్నారు అనేది ఎప్పటి నుంచో వినిపిస్తున్న మాట. ఓకే, వాళ్ళకి ఏం ఆశ చూపిస్తున్నారు, పదవులే ఆశ చూపిస్తున్నారా, డబ్బే ఆశ చూపిస్తున్నారా, ఏదనేది పక్కన పెడితే ఏదో ఒక ఆశకైతే వాళ్ళని లొంగ తీసుకొని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షించుకోవాలి అనే ప్రయత్నం అయితే చేస్తున్నారట. అందులో రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ప్రచారాలు ఇందులో ఎవరు చూసేదే ఉండదు. ఏదో నెలకి ఎంతని పదవీ కాలం ఉన్నంతసేపు తెలుగుదేశం పార్టీ తరపునే వాళ్ళకి ఫండ్ ఇస్తారనో, లేదంటే ఇంత గంపగుత్తుగా డబ్బులు ఇస్తే వాళ్ళు రాజీనామా చేయమని ఏదో జరుగుతుంది మొత్తానికి. ఎందుకంటే పైగా అధికార పక్షం సపోర్ట్ కూడా కావాలి. ఇంకా 4 ఏళ్ల పాటు ఎవరు అవునన్నా కాదన్నా టీడీపీ కూటమి అధికారంలో ఉంటుంది, ఎన్డీఏ కూటమి. ఆ అధికార పక్షంలో ఉన్నంతసేపు వాళ్ళ పనులు జరగాలన్నా సరే ప్రభుత్వం అండాదండ అవసరం. ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు పదవినే వదులుకుంటారా, వైసీపీ తరపునే నిలబడతారా, లొంగిపోతారా టీడీపీకి అనేది. కాకపోతే ఇప్పుడు ఒక నలుగురి మీద అయితే దృష్టి పెట్టింది తెలుగుదేశం పార్టీ అనేది. ఇప్పుడు ఆ నలుగురు ఎవరు, లొంగేది ఎవరు అనేది పెద్ద చర్చ.